మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే టాపిక్ నుండి చాలా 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 అంటే చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లతో మీ ముందుకు వచ్చానండి. మరి వీడియోని లైక్ చేస్తే మీలాంటి ఎంతో మందికి సపోర్ట్గా ఉంటుంది. వాళ్ళు లైక్ చేస్తే మీ వద్దకు వస్తుంది, మీరు లైక్ చేస్తే వాళ్ళ వద్దకు వస్తుంది. అలా కాదు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పోస్ట్ చేసిన వెంటనే వీడియో మీ వద్దకే వస్తుంది. మరి ఇంకెందుకు, టాపిక్లోకి వెళ్ళిపోదాం. మొదటి బిట్ చూద్దామండి. 1961 సెప్టెంబర్ 1న ఏర్పాటైన సంస్థ పేరేమిటి? Answer option A NCERT. NCERT ఎప్పుడు ఏర్పడింది? 1961 సెప్టెంబర్ 1వ తేదీ నుండి. రెండో చూద్దామండి. ఎన్సీఈఆర్టీ సంస్థకు అధ్యక్షుడిగా ఎవరుంటారు? ఆన్సర్ ఆప్షన్ బి సాంస్కృతిక వనరుల మంత్రి. ఎన్సీఈఆర్టీ అనే సంస్థ ఏ చట్టం ద్వారా ఏర్పడింది? ఆన్సర్ సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం 1860 ప్రకారము ఎన్సీఈఆర్టీ అనేది ఏర్పాటయ్యింది. నాలుగవ బిట్టు, ఎన్సీఈఆర్టీ ప్రాంతీయ కేంద్రాలను ఏమని పిలుస్తారు? Answer option C RI అని పిలుస్తారు. చూడండి, ఎన్సీఈఆర్టీ యొక్క ఒక్కొక్క బిట్టు వరుసగా వస్తుంది. దీనివల్ల మీకు రివిజన్ పర్పస్ ఉపయోగపడుతుంది. ఒక విషయాన్ని కూలంకషంగా చదవమని కూడా అర్థమవుతుందండి. అంతే తప్ప వేరొక ఉద్దేశం కాదు. ఒక పూర్తి అవగాహన కోసమే వరుసగా ఒక బిట్టు తర్వాత ఒక బిట్టు వరుసగా చేయడం జరుగుతుంది. మిత్రులు గమనించాలి. ఐదో బిట్టు చూద్దామండి. ఎన్సీఈఆర్టీ ప్రాంతీయ కేంద్రం కాని ప్రదేశం ఏమిటి? Answer option D Bengaluru. ఇందులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏముండదండి, డైరెక్ట్ బిట్లు వరుసగా వస్తున్నాయి కాబట్టి మీకు అన్ని కూడా అర్థమవుతాయి. అందులోని సింపుల్ బిట్లు కూడా ఉంటాయి, అంటే వన్ వర్డ్ ఆన్సర్ టైప్ అనమాట, ఎక్స్ప్లెనేషన్ లేనివి. ఆరో బిట్ చూద్దామండి. Pandit Sundarlal Sharma Central Institute of Vocational Education అనేది ఎక్కడ కలదు? ఆన్సర్ ఆప్షన్ ఏ భూపాల్లో ఉందండి. ఏంటి? Sundarlal Sharma Central Institute of Vocational Education అనేది భూపాల్లో ఉంది. ఏడో బిట్ చూద్దామండి. ఎన్సీఈఆర్టీ ఏ పుస్తకాలను తయారు చేస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి సిబిఎస్ఈ పుస్తకాలను తయారు చేస్తుందండి. సిబిఎస్ఈ పుస్తకాలను. ఏ సంస్థ పాఠశాల విద్యా విషయాలకు సంబంధించిన ఆలోచనలను సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా పనిచేస్తుంది?
Answer option C NCERT. ఇక్కడ చూద్దామండి, పాఠశాల యొక్క విద్యా విషయాలకు సంబంధించినటువంటి ఆలోచనలను సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా పనిచేసేది ఎన్సిఈఆర్టి. నెక్స్ట్ అండి, ఎన్సిఈఆర్టీకి సంబంధించని అంశం ఏమిటి? ఇక్కడ సంబంధించని బాగా గమనించాలి మనం. ఆన్సర్ ఎన్సిఎఫ్టి. ఇది కంప్లీట్ చేయడానికి ఇచ్చిందండి ఎన్సిఎఫ్టి. ఎన్సిఎఫ్ తయారీ, ఎన్టిఎస్సి, సిబిఎస్సి ఇవన్నీ కూడా ఎన్సిఆర్టి పరిధిలో ఉంటుందండి. ఇది మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇచ్చింది కాబట్టి అది కాదండి. 10 చూద్దామండి, ఎన్సిఈఆర్టీలో ఆర్ దేనిని సూచిస్తుంది? ఇక్కడ మనం చాలా చాలా వాటికి సమాధానం ఇక్కడ జరుగుతుందండి. Answer option C research. Research. ఇక్కడ పాత బిట్లోకి వెళ్దాం ఒక్కసారి. 10 బిట్లో రీసెర్చ్ వచ్చింది కదా, ఇక్కడ చూద్దామండి. ఇక్కడ సంబంధించిన ఆలోచనలు అంటే రీసెర్చెస్. నెక్స్ట్ బిట్ చూద్దామండి, 11వ బిట్టు. ఎన్సిఈఆర్టి మాదిరిగా జిల్లా స్థాయిలో అనేక విధులు, జిల్లా స్థాయిలో అదే విధులను కొంతవరకు ప్రదర్శించే సంస్థ ఏమిటి? జిల్లాలో సేమ్ ఎన్సిఆర్టి కేంద్రంలో ఏ విధంగా అయితే చేస్తుందో జిల్లా స్థాయిలో కూడా అదే పనిచేసేది డైట్ అండి, డైట్. 12వ బిట్ చూద్దాము. ఎస్సిఈఆర్టి ఏర్పాటైన సంవత్సరం ఏంటి? ఆన్సర్ ఆప్షన్ సి 1967లో ఎస్సిఈఆర్టి ఏర్పాటయింది. 13వ బిట్ చూద్దామండి. రాష్ట్ర విద్యా పరిశోధన అంటే ఎస్సిఆర్టి అని దేన్ని పిలుస్తారు? ఇక్కడ చూద్దామండి, ఎస్సిఆర్టి అంటాము. ఎస్సిఆర్టికి అబ్రివేషన్ చూద్దాము, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ మండలి అని ఎస్సిఆర్టికి పేరుందండి. ఎస్సిఆర్టి రాష్ట్రంలో ఏ సంస్థ ఆధ్వర్యంలో పనిచేస్తుంది? ఆన్సర్ డిఎస్సి. దాని ఆధ్వర్యంలో ఎస్సిఆర్టి అనేది పనిచేస్తుందండి, డిస్ట్రిక్ట్ స్కూల్ ఎడ్యుకేషన్. నెక్స్ట్ చూద్దామండి, ఎస్సిఆర్టి వారు వీటిని నిర్వహిస్తారు. ఆన్సర్ ఆప్షన్ సి సైన్స్ స్క్వేర్లు అండి. సైన్స్ స్క్వేర్లు అనేది ఎస్సిఆర్టి వారు నిర్వహిస్తారు. ఎస్సిఆర్టి వారికి వీటిపై పర్యవేక్షణ బాధ్యత ఉండదు. ఆన్సర్ యూనివర్సిటీల మీద పర్యవేక్షణ అయితే ఉండదండి ఎస్సిఆర్టి వాళ్ళకి. మరి డైట్ కాలేజీలను సందర్శిస్తారు, శిక్షణ కళాశాలలను సందర్శిస్తారు, సిటిఈలపై కూడా సందర్శన ఉంటుంది, కానీ యూనివర్సిటీల బాధ్యత ఉండదండి. జిల్లాకి ఒక డైట్ కళాశాలను సిఫారసు చేసిన వారు ఎవరు?
Answer NPE 1986. NPE 1986. జిల్లా స్థాయిలో ఎస్సీఈఆర్టీ మాదిరిగా పనిచేసే సంస్థ ఏది? ఆన్సర్ ఆల్రెడీ ఇది వేరే రకంగా అడగడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ బి డైట్. అంటే ఒక బిట్టుని ఏ విధంగా అయినా వస్తుంది అని తెలియజేయడం కోసమే రకరకాలుగా ఇవ్వడం జరుగుతుందండి. 19వ బిట్టు, డైట్లో టీ దేనిని చూస్తుంది? Answer option A training. DIET సంస్థలో ఉండే విభాగాల సంఖ్య ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి 7 విభాగాలు ఉంటాయి. 21వది చూద్దామండి. ఎన్సీఈఆర్టీకి సంబంధించి సరికానిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ డి ఒక ప్రాంతీయ కేంద్రం కలకత్తాలో కలదు అన్నది కలకత్తాలో లేదండి. మరి ఇక్కడ చూద్దామండి. మరి జాతీయ ప్రణాళిక చట్టాన్ని తయారు చేసింది. జాతీయ ప్రతిభ అన్వేషణ పరీక్షను అంటే ఎన్సిఎఫ్ఈ ఉంటుంది కదండి, ఎన్సిఎస్సి అది. అదేవిధంగా శిక్షణ కళాశాలలో 70 మందిని ఎన్నుకొని సత్కరిస్తుంది, అది కూడా చేస్తుందండి. కానీ ఇక్కడ సరికానిది ఆప్షన్ డి అండి. 22వ బిట్ చూద్దామండి. క్రింది వానిలో ఎస్సీఈఆర్టీ యొక్క విధి కానిది ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ సి ప్రైవేట్ ఉపాధ్యాయులకు బోధనోపకరణాలపై శిక్షణ అయితే ఇవ్వదండి. నెక్స్ట్ 23వ బిట్ చూద్దాము. ఇన్స్పైర్ అవార్డులకు సంబంధించి సరైనది ఏది? ఆన్సర్ ఆప్షన్ డి అవార్డులను గణితంలో ప్రతిభ ఉన్నవారికి అందజేస్తారు అన్నది సరికానిదండి. మరి ఈ యొక్క ఇన్స్పైర్ కార్యక్రమం 6 నుండి 10 తరగతులకు ఉద్దేశించింది, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఈ అవార్డుల ప్రదానం ప్రకారం చివరిగా దేశవ్యాప్తంగా 60 ప్రదర్శనలను ఎన్నుకుని రాష్ట్రపతి భవన్లో ప్రదర్శిస్తారు. మెయిన్ సెలెక్టెడ్ 60నే సెలెక్ట్ చేస్తారండి మన బిట్టులాగా. అదేవిధంగా ఈ అవార్డులకు మనక్ స్కీమ్ కింద ఇస్తారండి. మేము ఈ యొక్క ఇన్స్పైర్ అవార్డుల కోసము ఇన్స్పైర్ మనక్ అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలండి. మేము చేయించుకున్న తర్వాత మేము స్టేట్ లెవెల్కి అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ చివరి ప్రయత్నంగా అక్కడ ఓడిపోయాము. అలాగే మిస్ అయిందన్నమాట 2 ప్రాజెక్టులు.
సో ఇన్స్పైర్ అనేది మనకు 6 నుంచి 10 తరగతులకు ఉద్దేశించిందండి. నెక్స్ట్ 24 బిట్ చూద్దామండి. జిల్లా విద్యా శిక్షణ సంస్థ విధి కానిది ఏది? చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి, ఒక మార్క్ పక్కగా వస్తాయి ఖచ్చితంగానే. ఆన్సర్ ఆప్షన్ డి, దీనిని జిల్లా స్థాయి మెజిస్ట్రేట్ సంస్థగా పిలుస్తారు అనేది విధి కానిదండి. మరి డైట్ అనేది ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ఇస్తుంది. వీటిలో విడిభాగాలు 7 ఉంటాయని చెప్పాను. ప్రాథమిక పాఠశాలను తనిఖీ చేసే సంస్థ జిల్లా డైట్ వారిదండి. 25వ బిట్ చూద్దాము. ప్రస్తుతం చలామణిలో ఉన్నటువంటి ఎన్సిటిఈ అనే సంస్థ మొదట ఏ సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటయింది? ఆన్సర్ ఆప్షన్ బి, ఎన్సిఈఆర్టి ఆధ్వర్యంలో ఏర్పాటయిందండి ఎన్సిటిఈ. నెక్స్ట్ బిట్ అండి 26వది, ఎన్సిటిఈ ఉత్తర ప్రాంతీయ కార్యాలయం ఎక్కడ కలదు? ఆన్సర్ ఎన్సిటి యొక్క ఉత్తర ప్రాంతీయ కార్యాలయం జైపూర్లో ఉందండి. నెక్స్ట్ 27వ బిట్ చూద్దామండి. ఎన్సిటిఈ ప్రధాన విధి కానిది ఏది? ఆన్సర్ ప్రత్యేక విద్యను అందించే శిక్షణా సంస్థల్లో పర్యవేక్షించడం అనేది విధి కానిదండి. మరి ఎన్సిటిఈ ప్రధానమైనటువంటి విధి ఏమిటి? ఉపాధ్యాయ శిక్షణా సంస్థలు అంటే డైట్ లాంటి సంస్థలు గుర్తింపు, రద్దు, పర్యవేక్షణ. నెక్స్ట్ ఏం చేస్తుందండి? ఉపాధ్యాయ విద్యను పొందే విద్యార్థుల యొక్క అర్హతలు, విధి విధానాలను రూపొందిస్తుందండి. అంటే డైట్ కాలేజీలో జాయిన్ అవుతారు కదా, అదేవిధంగా బీఎడ్ కాలేజీల్లో, అలాంటి కాలేజీల్లో విద్యార్థుల యొక్క అర్హతలను, విధి విధానాలను డిజైన్ చేస్తుందండి. అదేవిధంగా అనియత విద్య, వయోజన విద్యను అందించే ఉపాధ్యాయుల యొక్క అర్హతలు అయితే నిర్ణయిస్తుందండి. కానీ శిక్షణా సంస్థలో పర్యవేక్షించదు. నెక్స్ట్ దండి 28వది, national curriculum framework for teacher education రూపొందించే సంస్థ ఏది? Answer option A NCTE. NCTE ప్రకారం ఉపాధ్యాయ విద్య ఈ ప్రాతిపదికన ఉండాల్సిన అవసరం లేదు. ఉపాధ్యాయ విద్య ఈ ప్రాతిపదికన ఉండాల్సిన అవసరం లేదు. ఆన్సర్ శారీరక దృఢత్వం అనేది అవసరం లేదు. ఐఏఎస్సిలో ఒక ఆన్సర్ ఉపాధ్యాయ శిక్షణ.
సిటిఈలను ఉన్నతీకరించి ఏర్పాటు చేసే సంస్థలు ఏంటి? అంటే సిటిఈని డెవలప్ చేసి ఏ సంస్థలుగా ఉన్నతీకరించారు? ఆన్సర్ ఐఏఎస్ఈ. సిటిఏ ఐఏఎస్ఈ కింద కన్వర్ట్ అయ్యింది. నెక్స్ట్ బిట్ చూద్దామండి. సాంస్కృతిక వనరుల శిక్షణ కేంద్రం అని దేనిని పిలుస్తారు? Answer CCRT. CCRT. Next అండి, క్రింది వానిలో ఉపాధ్యాయ శిక్షణను ఇవ్వని సంస్థ ఏది? Answer option A SCERT. SCERT. Next చూద్దామండి. ఈ సంస్థలో ఉపాధ్యాయ శిక్షణకు సంబంధించి ఎంఫిల్, పిహెచ్డి కోర్సులు నిర్వహిస్తారు. ఆన్సర్ ఐఏఎస్ఈ. ఉపాధ్యాయ శిక్షణ ఎంఫిల్, పిహెచ్డి ఐఏఎస్ఈ. నెక్స్ట్ చూద్దామండి. ఎన్సిటిఈ ఉపాధ్యాయ విద్యను గుణాత్మకంగా దూర విద్యా విధానంలో అందించుటకు ఒక్కొక్క విశ్వవిద్యాలయానికి ఒక విద్యా సంవత్సరంలో ఇంతకు మించి విద్యార్థులను తీసుకోకూడదు అని ఆదేశాలు జారీ చేసింది ఏమిటి? ఆన్సర్ 500 మంది విద్యార్థుల మించి తీసుకోకూడదు అని ఎన్సిటిఈ ఉపాధ్యాయ విద్యను ఆదేశించడం జరిగిందనమాట. 36వదండి, జాతీయ స్థాయిలో బెస్ట్ టీచర్ ఎడ్యుకేటర్ అవార్డును 2019 నుండి అందిస్తున్న సంస్థ ఏమిటి? బెస్ట్ టీచర్ అవార్డు అండి. Answer NCTE. Option D NCTE best teacher award జాతీయ స్థాయిలో 2019 నుంచి అందిస్తుందండి. ఇది కూడా బిట్టే, ఎప్పటి నుంచి అందిస్తుంది అని అడుగుతారు, 2019 నుంచి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. 37వది, క్రింది వానిలో ఉపాధ్యాయ శిక్షణను అందించే సంస్థ కానిది ఏమిటి? ఆన్సర్ ఎన్సిటిఈ. నెక్స్ట్ బిట్ చూద్దామండి. మాధ్యమిక స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణను ప్రతి సంవత్సరం, ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి అందించే బాధ్యత ఇది తీసుకుంటుంది. అంటే ఆర్ఎంఎస్సి వారిదండి ఇది. Answer CTE. CTE మాధ్యమిక స్థాయిలో పనిచేసే ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణ ప్రతి 5 సంవత్సరాలకు అందించేది సిటిఈ.
ఐఏఎస్సి అనే సంస్థలో ఏ అనేది దేనిని సూచిస్తుంది? Answer advanced. Advanced, A for advanced. భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను, వారసత్వాన్ని విద్యార్థులకు ఉపాధ్యాయుల ద్వారా అందించాలనే తపనతో ప్రారంభమైన సంస్థ ఏమిటి? Answer CIET. CIET, cultural. C means cultural, సంస్కృతి సాంప్రదాయాలను. నెక్స్ట్ బిట్ చూద్దామండి. కేంద్రీయ దృశ్య శ్రవణ వికాస సంస్థ, కేంద్రీయ దృశ్య శ్రవణ వికాస సంస్థ అని దీనిని పిలుస్తారు. ఆన్సర్ ఆప్షన్ ఏ సిఐఈటి, దృశ్య శ్రవణ వికాస సంస్థ. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari signing out.